ఆ రోజు మద్యం గురించి ఈ రోజు వారి సాక్షి కరపత్రిక చెప్తా ఉంది. ఎక్కడ చూసినా తప్పుడు కేసులు అంటున్నారు. తప్పుడు చేసే అలవాట్లు, తప్పుడు కేసులు పెట్టే అలవాట్లు మీకు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మద్యం కేసులో ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు పోతా ఉన్నారు జైళ్లకు. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ కూడా మన చరిత్రలో లేకపోతే గతంలో కాంగ్రెస్ పార్టీలో వారి నాన్నకు ఈయన చెప్పినటువంటి సూచనలతో పోతే ఇప్పుడు మళ్ళీ అధికారులు కూడా జైళ్ళలో కూర్చునే పరిస్థితికి తీసుకొచ్చి మద్యం సిండికేట్ను పెట్టి మద్య ప్రజల పేద ప్రజల మానపాలతో వారి ఆరోగ్యాలతో కూడా చెలగాటమాడినటువంటి వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు చెప్తా ఉన్నాం, ఆ రోజు మద్యాన్ని అమ్మమని చెప్పాడు, విడతల వారీగా నిబంధనలు పెట్టి ఆ రోజు మద్యాన్ని నిషేధిస్తానన్నాడు. ఈ రోజు మద్యంను నిషేధించిన తర్వాతనే ఓట్లు అడుగుతాననేటువంటి ఈ పెద్ద మనిషి మళ్ళీ ఆ రోజు నిషేధించకుండా మద్యం మీద ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ప్రజలకు భారంగా పెట్టినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకు మాట్లాడే అర్హత కానీ మన పార్టీని మనల్ని విమర్శించే కానీ కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.